ఇది మన కెమెరా కూడా ఇచ్చేది లేదు.
మీరు మూవ్ అవ్వండి, అద్దంలోంచి తీస్తాను.
అది నిజమైన అడవి కోడి.
వెళ్ళిపోద్ది, మనం వెళ్ళేసరికి.
మెల్లిగా మెల్లిగా
ఇదిగో మనం వెళ్తుంటే మనకి అడవి కూడా రోడ్ మీదే ఉంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, అరే కనపడతలేదు. అదిగో అదిగో నడుస్తుంది చూడండి, నడుస్తుంది చూడండి. మన కోడిలాగే కలర్ఫుల్ గా ఉంది. అది పరుగు పెడుతుంది, పరుగు పెడుతుంది. అదిగో
లైట్ అయ్యిరా, లైట్ అయ్యిరా, లైట్ అయ్యిరా,
అదిగో చూడండి అడవి కోడి.
లైట్ అయ్యి,
కోడి అంటే కోడి పుంజు ఎలా ఉంటుందో అలాగే ఇది కూడా ఉంది.
లైట్ అయ్యిరా.
అది కలర్ చాలా కలర్ఫుల్ గా ఉంది.
పైసలు
బైసనా?
దిగు దిగు.
అరే బైసన్ వద్దు, ఏ నడితే. హలో ఫ్రెండ్స్, ఏ మాట్లాడొద్దు బాబాయ్, డేంజర్ అయిపోద్ది.
ఏం మాట్లాడుతుంది? వెళ్ళిపోతుంది నాన్న చేతులు.
ఏమండి అది వద్దు వద్దు, అది నడవడం మానేసింది బాబాయ్, డేంజర్ అవుతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఏ వద్దు ఏమండి. హలో ఫ్రెండ్స్, బాబాయ్ బాబాయ్ ఎల్లకు ఎల్లకు లెగుస్తుంది, ఎల్లకు. ఏ ఏ లెగిసి చూస్తుంది.
ఇలాగే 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 కెమెరా ఇలాగే నోరు మూయే.
ఏ చిన్న లెగిసి చూస్తుంది. ఏయ్ అది లెగుస్తుంది, లెగుస్తుంది, అది లెగుస్తుంది, అది భయపడిపోతుంది, ఉరికేస్తుంది.
ఇది ఇక్కడ బైసన్ చూసాం చూడండి ఎంత బాగుందో. ఓయ్ చూసారా ఫ్రెండ్స్ రోడ్డు ఎట్లా ఉందో. ఇదంతా ఫారెస్టే, ఎందుకంటే వేసవి కాలం మూలాన ఆకురాలు చడివిది దండకారణ్యం. అందువల్ల ఇక్కడ మీకు దట్టంగా కనపట్ల. వర్షం పడిందంటే జూన్ జూలై ఆగస్టులో ఆగస్టులో మొత్తం ఇదంతా పిచ్చిగా ఉంటుంది, మనుషులు కనపడతాయి. మనం ఇప్పుడు రోడ్డు మేంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల లోపలికి వెళ్తాం. గంగాపూర్ గంగాపూర్ కడెం మండలం, ఆదిలాబాద్ నిర్మల్ జిల్లా, తెలంగాణ వెళ్తున్నాం మనం. మన టీం అంతా అక్కడ MAA BBG ఛానల్ తరఫున మరి ఇరవై సంవత్సరాల నుంచి మనం ఇట్లాంటి సేవ చేస్తున్నాం. బొంత సుబ్బారావు ట్రస్ట్, బొంత సుబ్బారావు గారి ట్రస్ట్ ద్వారా మరి గిరిజనులకి నిరుపేదలకు బట్టలు పంచి భోజనాలు కూడా పెడుతున్నాం. దానిలో భాగంగా ఇవాళ మరి అరణ్య ప్రాంతానికి వచ్చాము. మీరందరూ మాకు సహకరించండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మేము ముందుకెళ్ళాలని మీ తోడ్పాటు, మీ ఆశీర్వాదం మాకు అవసరం.
నా ఉరుకుతున్నాయి చూడండి, చాలా స్పీడ్ ఉరుకుతున్నాయి. ఇంకా ముందుకెళ్దాం, ఇంకా చాలా కనపడతాయి. పదండి వెళ్ళిపోదాం.
జూమ్ చేసి
బాగా ఏమైతుంది?